Hi friends, welcome to farming skills. Videos చేసి చాలా రోజులైంది, టైమే సరిపోవట్లేదు. కానీ సరికొత్త వీడియోస్తో త్వరలో మీ ముందుకు వస్తా. మీరు చూస్తున్నది తెల్ల నేరేడబ్బా, దీన్ని white jamun అంటారు. ఇది చాలా రేర్గా దొరుకుతుందంట. ఇది మనకు తెలిసిన వారి తోటలో ఉన్నది. దీని కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. అయితే దీన్ని కొద్ది కొద్దిగా పంపడం అయితే జరగదు. బల్క్ ఆర్డర్ మినిమం వంద కేజీలు ఎవరికైనా అవసరం ఉంటే వారు నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి మీ డీటెయిల్స్, మీకు బస్సులో వాళ్ళు పెడతారు. మరి నెంబర్ ఉందని అందరూ కాల్ చేయకండి. ఎవరికైనా నిజంగా నీడ్ ఉంటే వాళ్ళు మాత్రం జస్ట్ వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి, వాళ్ళే మీకు కాల్ చేస్తారు. మినిమం ఆర్డర్ వంద కేజీలు ఉన్నట్టయితే ఎక్కడికైనా పంపిస్తారండి. తమిళనాడు కానీ, బెంగళూరు కానీ, లేదా విజయవాడ కానీ ఇలా ఎక్కడికైనా పంపిస్తారు. అయితే మినిమం ఆర్డర్ అయితే ఉండాలి. మళ్ళీ ఎవడైనా వంద కిలోలు ఒకేసారి కొంటాడని అడగకండి. నేను చెప్తున్నది జస్ట్ షాప్లో అమ్ముకునే వాళ్ళకి మాత్రమే అండి. ఫ్రూట్ అయితే చాలా చాలా బాగుందండి ఇది.